కట్ చేసి మళ్ళీ పెట్టు. ఏ పదే పదే మిర్చి పదే మిర్చి పదే. అంజలా
మిర్చి పది రూపాయలు చూడండి ఈరోజు మా మార్కెట్లో.
ఏ పదే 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 మిర్చి పదే. రాండా రాండప్ప రాండప్ప మిర్చి పదే మిర్చి పదే.
నంబర్ నంబర్ వన్ మిర్చి.
ఏ మెసో మిర్చి పదే చూడు తీసుకో. ఇట్లా మిర్చి ఆడన ఉందే చెప్పండి.
సమే పది కేజీలు మిర్చి తీసుకో సమే, పది కేజీలు మిర్చి తీసుకో సమే, తీసుకో.
ఏ పోతున్నారు వాళ్ళు పోతున్నారు.
ఏ కింద పడతా సంచి పట్టుకో, మరసం పెట్టి సంచి
ఇది ఎత్తు ఇది ఎత్తునా దీన్ని వేసేస్తాను.
యాది అది కాదు సమ్మె, ఇది సమ్మె. నువ్వు అంతా ఉల్టా అల్టా పడి ముట్టేసి వాళ్ళ ముట్టేసి ఎట్లని బండి రిక్షా ఇట్లనే వస్తుంది.
ఇదేనా
తిప్పుతాలే రిక్షా బండి తిప్పినప్పుడు వేసుకుందిలే.
పంపిస్తాను నేను.
మిరకలు పది కేజీలు వేసాలా?
ఏ పదికేళ్ళు సార్ అమెరికన్ కాదు
ఇల్లే వాళ్ళ బజ్జీలు రావా? ఇంకా మేలగా వస్తాయి ఇవి.
వస్తాయా? ఏ తు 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 ఇదేనా ముప్పటి మేసు బజ్జీలు కట్టి చేస్తారు.
దామై చేతురు పది కేజీలు ఎత్తురు దీనిలో.
ఇలా రెండు వందల అలవాటు
పట్టుకో స్వామి.
అవి బాగున్నాయి, అవి వేసుకుంటారు కదా అలా ఉన్నాయి. మిర్చి పదే మిర్చి పదే మిర్చి పదే అండబ్బా రండబ్బా మిర్చి పదే మిర్చి పదే రెండు వందల
ఎట్లున్నాయి క్వాలిటీ ఎట్లున్నాయి?
బాగున్నాను.
ఇంతకన్నా బజ్జీలు వేస్తావా పాప నువ్వు?
అవి లావున్నాయి.
యా
అదే అవి ఆడ వేసుకుంటాడు పది కేజీ.
ఏడవై లావు
చాలు మీకు చాలు మీకు సన్నగా ఉన్నాయి సన్నగా ఉన్నాయి మీకు చాలు చాలు మీకు.
పది కేజీలు చాలా?
ఆడ పది కేజీలు వేసినప్పుడే
ఆడ పది ఇలా పది ఇరవయా?
ఇరవై తొమ్మిదే.
తొమ్మిది ఇంకో కేజీ వేసుకో.
హలో
ఇప్పుడు సంచి పట్టుకో.
ఏమో పన్నెండు ఏమో పది అంటున్నారు. నువ్వు డౌన్ ఉంది మళ్ళీ దండి కోసం అయిపోతారు.
మంచి మిరకలు అయిపోతుంది మిరకలు
ఈగిన రవి ఇవి నా అట్లా అట్లే పోతావు ఇట్లా రాలేనా?
ఎట్లే మీరు
ఇటు ఉంది ఎత్తా ఎట్టుకొంతలే ఆడే ఉండు.
ఇట్లే పోతాడేమోలే, ఇట్లే పోతావు కదా, అట్లా పోతాడంటాం.
అట్లే ఆడే ఉండు. నిన్ను సరిపోయింది ఎత్తు.
చూడు బాహుబలి. ఏ నీకు పోతున్నావు
ఎందుకని పోతాడే.
మెత్తబడి చుచ్చాపు
వాట్సాప్ వాట్సాప్ వాట్సాప్.
పెట్టినా పెట్టినా.
బాబా బాబా ఏ అర్థ పని వాట్సాప్.